ఈరోజు ఈ వీడియోలో మనము వంటగదిలో 8 తప్పులు చేయకపోతే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. చాలా మందికి తెలియక ఈ తప్పులు చేస్తూ ఉంటారు. అది ఏమిటంటే, వంట ఇంట్లో మనం కొన్ని తప్పులు చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహం కోల్పోయి ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి ఐశ్వర్యం మొత్తము కూడా మంచులాగా కరిగిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వంటింట్లో మనము పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదని చెప్పి పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయాలని తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఈ విషయాన్ని తెలుసుకుని చక్కగా ఈ చిన్న చిన్న తప్పులు చేయకుండా నడుచుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వంట ఇంట్లో చాలామంది స్త్రీమూర్తులు చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పు ఏమంటే, పొద్దున్నే నిద్రవేచిన తక్షణమే ముఖం కడక్కుండా వెళ్లి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కాఫీ పెట్టుకుని తాగేస్తున్నారు. పొరపాటున కూడా అలా చేయకండి. పూర్వకాలంలో మన పెద్దలు సూర్యోదయాన్ని కంటే ముందు నిద్రలేసి చక్కగా స్నానం చేసి పొయ్యిని అలికి పేడవేసి ముగ్గుపెట్టి దానికి చక్కగా పసుపు కుంకుమ పెట్టి అగ్నిదేవుడికి నమస్కారం చేసి పోయి వెలిగించేటువంటి వాళ్లు ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు. భర్తను ఆఫీస్కు పంపాలి, పిల్లలకు టిఫిన్ క్యారియర్లు కట్టాలి అని ఇంటి పనులు చేసుకోవాలి. చాలా కష్టం స్త్రీలకు. కనీసం స్నానం చేయకపోయినా ఉదయం మంచం మీద నుండి దిగిన తక్షణమే చక్కగా చేతులు కాళ్లు ముఖం కడుక్కొని ఆ తర్వాత వంటింట్లో వెళ్లిపోయి వెలిగించాలి. అంటే గ్యాస్ వెలిగించాలన్నమాట. ముఖం కడకుండా అగ్నిని వెలిగించిరాదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రతినిత్యం చక్కగా కాళ్లు చేతులు ముఖం కడుక్కొని బొట్టు పెట్టుకుని ఆ తర్వాత గ్యాస్ స్టవ్ వెలిగించి ఆ తర్వాత కాఫీ చేసుకుని తాగండి. పురుషులు కూడా అంతే చక్కగా ముఖం కడుక్కొని నోరు కడుక్కొని కాఫీ తాగాలి. అంతేగాని మంచం పైన నిద్ర లేవగానే బెడ్ కాఫీ తాగడం అనేది అది మంచిది కాదు. ఇక స్త్రీమూర్తులు గుర్తించుకోవాల్సినటువంటి రెండవ అతి ముఖ్యమైన విషయమేమంటే, ఎప్పుడు కూడా స్త్రీలు తూర్పు వైపు తిరిగి మాత్రమే వంట చేయాలి. అంటే తూర్పుకి అభిముఖంగా తిరిగిపోయి వెలిగించాలి, వంట చేయాలి. తూర్పు చాలా ఉత్తమం అని చెప్పి వాస్తుశాస్త్రంలో చెప్పి ఉన్నారు. తూర్పు కుదరకపోతే ఉత్తరం వైపు తిరిగైన వంట చేసుకోవచ్చును. పడమర మధ్యమం మధ్యమ ఫలితాలను ఇస్తుంది, దక్షిణము అధమమైన ఫలితాలను ఇస్తుంది. దక్షిణం వైపు తిరిగి ఎటువంటి పరిస్థితుల్లోనూ వంట చేయకూడదు. దక్షిణం వైపు తిరిగి వంట చేసి ఆ వంటను భుజించినట్లయితే వాళ్లకు క్రమక్రమంగా ఆయుష్షు తగ్గిపోతుంది అని వాస్తుశాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి తూర్పు వైపు తిరిగే ఎప్పుడూ వంట చేయాలి. ఇది అతి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు దక్షిణం వైపు తిరిగి వంట చేస్తున్నట్లయితే వెంటనే గ్యాస్ స్టవ్ని మార్చి పెట్టుకోండి. తూర్పు వైపుగాని ఉత్తరం వైపుగాని పెట్టుకోవడం చాలా శుభప్రదము. దక్షిణం వైపు తిరిగి వంట చేయడమే కాదు, దక్షిణం వైపు తిరిగి భుజించకూడదు అని కూడా పెద్దలు చెప్పి ఉన్నారు. అంటే దక్షిణం వైపు తిరిగి మనం భోంచేయకూడదు, తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు తిరిగి భోంచేయాలి. దక్షిణము యమధర్మరాజు స్థానం. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క దిక్పాలకులు ఉంటారు. తూర్పుకు ఇంద్రుడు, ఆగ్నేయ దిక్కుకు ఆగ్నేయ దిక్పాలకుడు, అదేవిధంగా దక్షిణం వైపు యమధర్మరాజు దిక్పాలకుడు అన్నమాట. ఏ విషయం చెప్పినా దాన్ని మనం బాగా పరిశీలిస్తే సైన్స్ కూడా అదే చెప్పి ఉంటుంది. కాబట్టి కుళ్ళిపోయినటువంటి కూరగాయలను, ఫ్రూట్స్ను పొరపాటున కూడా వంటింట్లో పెట్టకూడదు. వాటిని బయట పారేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనము ఫ్రెష్గా ఉన్నటువంటివి, తాజాగా ఉన్నటువంటివి కొనుక్కొని వచ్చి వాడుకోవాలి అని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక స్త్రీలు గుర్తుంచుకోవలసినటువంటి నాలుగవ విషయం ఏమంటే మసిగుడ్డ. అది పేరుకు మసిగుడ్డ అయినా కూడా ప్రతినిత్యం చక్కగా ఉతికి ఆరవేసుకుంటూ ఉండాలి. రోజుకొక మసిగుడ్డను మార్చుకుంటూ ఉండండి. మహా అయితే 10 రూపాయలు ఇస్తే ఒక మంచి జ్ఞాపకం ఇస్తారండి. వాటిని వాడుకోండి చక్కగా. మరుసటి రోజు ఉతికి ఆరబెట్టుకుని మరుసటి రోజు మళ్లీ దాని వాడుకోండి. కొంతమంది అయితే ఆ మసిగుడ్డ నల్లగా జిగురు జిగురుగా అసలు దాన్ని వాసన చూస్తే మనకు చిరాగ్గా అయిపోతూ ఉంటుంది. అలా పెట్టుకుని ఉంటారు మసిగుడ్డ. గనుక అలా మీరు గ్యాస్ స్టవ్ పక్కన పెట్టినట్లయితే భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు వస్తూ ఉంటాయి. భార్యను చూసిన తక్షణమే భర్త ఏదో ఒక రాద్ధాంతం చేస్తూ ఉంటాడు. భార్య భర్తను చూసిన తక్షణం ఏదో ఒక గొడవకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి గొడవలు విపరీతంగా ఉంటాయి. మసిగుడ్డ ప్రతినిత్యం కూడా చక్కగా ఉతికి ఆరిపెట్టుకోవాలి. ఆ మసిగుడ్డను మీరు వాసన చూసినట్లయితే మంచి పరిమాణం వస్తూ ఉండాలంటే గాని దుర్వాసన జిగురు జిగురుగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదవ విషయమేమంటే వంటింట్లో ఎప్పుడు కూడా బొద్దింకలు బల్లులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి నీళ్లు తాగుదామని వంటింట్లోకి వెళ్ళి లైట్ వేసినట్లయితే అక్కడ బొద్దింకలు తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో దరిద్రదేవత ప్రవేశించింది అని మీరు అర్థం చేసుకోవాలి. బొద్దింకలు ఎప్పుడు కూడా వంటింట్లో ఉండటం అంత మంచిది కాదు. దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా బల్లులు కూడా వాటిని వెంటనే చంపేయకండి. పొరకట్టుతో వాటిని తెరమండి, బయటకి వెళ్ళిపోతాయని. కాబట్టి ఈ బొద్దింకలు బల్లులు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఇక ఆ తర్వాత వంటగదిలో అంట్లు అనేవి కుప్పలు కుప్పలుగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు వంట అయిన తర్వాత మనం తినేసిన తర్వాత ఆ పాత్రలను శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. కొంతమంది రాత్రి వంట చేసి భోంచేసిన తర్వాత అలసిపోయాం లేబ్బా రేపు పనిమనిషి వచ్చి కడుగుతుందని సింక్లో ఆ పాతను అలాగే వేసేసి వెళ్లి పడుకునేస్తారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. వంటగది అనేది అగ్నిస్థానము, అక్కడ పరిశుభ్రంగా మనం ఉంచుకోవాలి. ఎంత కష్టం ఉన్నా కూడా ఆ పాత్రలో కనీసం ఒక 10 నిమిషాలు అవుతుంది. కడిగి పక్కన పెట్టేసేయాలండి. అవి అలాగే మనం వదిలేసి వాటిలో దుర్వాసన కలిగ వాటిలో బొద్దింకలు తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. చక్కగా రాత్రి అన్ని పాత్రలను కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టి ఆ తర్వాత పడుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కొంతమంది సింకులో ఈ అన్నము, ఈ సంగటి, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా అలాగే సింక్లో వదిలేసి పడుకుంటారు. అది పరమ దరిద్రం. షింకును చక్కగా కడిగేయాలి. మనం పాత్రలు తోమిన తర్వాత షింక్ని చక్కగా కడిగేసి అందులో ఉన్న మెదకులు, ఆ కరివేపాకు అవన్నీ కూడా ఒక కవర్లో వేసి ఎక్కడైనా పక్కన పెట్టాలి. అంతేగాని షింక్లో ఈ పాత్రలు, ఈ అన్నం మెదకులు ఇవన్నీ వదిలేసి పొరపాటున కూడా పడుకోకూడదు. చాలామంది తప్పు చేస్తూ ఉంటారు, జాగ్రత్త పడండి. ఇక ఆ తర్వాత మహిళలు గుర్తుంచుకోవాల్సిన విషయమేమంటే చిల్లులు పడినటువంటి పాత్రలో, విరిగిపోయినటువంటి గరిటలో, విరిగిపోయినటువంటి కత్తెరలో కత్తులు వంటింట్లో పెట్టకూడదు. చక్కగా ఆ చిల్లులు పడిన పాత్రలో మనకెందుకు వస్తాయి, విరిగిపోయిన గరిటెలు ఎందుకు పనికొస్తాయి, అది అక్కడే పెట్టుకుంటారు. కొంతమంది బయట పడేయడం ఇష్టం లేకుండా, కాబట్టి అలా చేయకండి. విరిగిపోయినటువంటి గరిటెలు బయట పడేయాలి. అలాగే చాలామంది వాటర్ లీకేజ్ అవుతుంటే అలా తిప్పి వదిలేస్తూ ఉంటారు. కొంతమంది ఆఫ్ చేసిన కూడా టాపు ఆ నీళ్లు కారుతూ ఉంటాయి. చుక్కలు చుక్కలుగా అలా కారకూడదు. దాన్ని వెంటనే మీరు సరిచేసుకోండి. ఈ నియమాలు గనక పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వెంటనే కొంతమందికి అనుమానం చేస్తుంది, స్వామి మనం సనాతన ధర్మంలో మాత్రమే ఇటువంటి నియమాలు పాటించాలా? బయట దేశంలో, అమెరికా వేరే దేశంలో వాళ్లందరూ కూడా ఈ నియమాలు పాటిస్తున్నారా అంటే తప్పకుండా వాళ్లు కూడా పాటిస్తున్నారు. బయట దేశంలో వెళ్లి చూడండి, వాళ్ల వంటగది ఎంత శుభ్రంగా ఉంటుందో. అందుకోసమే వాళ్లు అంత ఆరోగ్యంగా, అంత ఐశ్వర్యవంతులుగా ఉన్నారు. మనం కూడా ఈ నియమాల్ని పాటించడం అనేది చాలా మంచిది. వంట గదిలో 8 తప్పులు చేయకుండా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉండేలా చూసుకోవాలి.